వెరీ గుడ్ ఆఫ్టర్నూన్ అండి. ముందుగా చాలా thank you అండి. నేను ఒక ఫొటోస్ దానికి ఆ సాఫ్ట్వేర్ పెట్టండి అని చాలామంది మన ప్రధానోపాధ్యాయ మిత్రులు, ఇతర మిత్రులు కూడా అడిగారు. గతంలో కూడా నేను ఈ వీడియో అనేది గ్రూప్లో షేర్ చేయడం జరిగిందండి. చాలామంది చూశారు. కాకపోతే ఏంటంటే నేను కూడా షేర్ చేయలేకపోవడానికి కారణం మనకిప్పుడున్న బర్డెన్లో ఇది మళ్ళీ అడిషనల్ బర్డెన్ అవుతుంది అని నేను చేయలేకపోయాను. కానీ నేను పనిచేస్తున్న పాఠశాలలో దీన్ని సక్సెస్ఫుల్గా ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుందండి. మీరు కూడా ట్రై చేయండి. ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే డెఫినెట్గా నా యొక్క కాంటాక్ట్ నెంబర్కి మీరు చేస్తే నేను చెప్తానండి. ఒకసారి ఇది చేయాలి అంటే ఒకసారి ఇది కొంచెం చివరి వరకు ఒకసారి వినాలండి. ఎందుకంటే ఇది నాకు అనుకూలంగా పెట్టుకున్న అప్లికేషన్ కాబట్టి కొన్ని కొన్ని నేను చెప్పాల్సిన అవసరం ఉందండి. ఫస్ట్ పాయింట్ ఏంటంటే ఇది మొబైల్ వెర్షన్ కాదు. సిస్టంలో Windows ten, M S Office Win ten ఉంటేనే ఇది పనిచేస్తుందండి. ఇక సెకండ్ పాయింట్ ఏంటంటే ఈ ఎక్సెల్లో మీరు గమనించవచ్చు, డెవలపర్ అని ఒక ఒక ట్యాబ్ అనేది ఉంటుంది. మనం ఒకవేళ మన దగ్గర ఉన్న ఎంఎస్ ఆఫీస్లో అది లేకపోయినా సరే మనం ఇన్సర్ట్ చేసుకోవచ్చండి. ఇలా ఫైల్లోకి వెళ్ళి ఇక్కడ కిందన ఆప్షన్స్ అని ఉంటుంది. ఈ ఆప్షన్స్లోకి వెళ్ళి ఈ కస్టమైజ్ రిబ్బన్లోకి వెళ్ళి ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకుంటే ఈ డెవలపర్ అనేది ఉంటుందండి. మనం ఇన్సర్ట్ చేసుకోవచ్చు. కావాలంటే మీరు దానికి సంబంధించిన వీడియోలు కూడా చాలా ఉంటాయండి. అది సెకండ్ పాయింట్ అండి. ఇంకా థర్డ్ వచ్చేటప్పటికి ఏం చేయాలంటే మీరు ఇది చేయాలి అంటే మూడు ప్రిలిమినరీ వర్కులు చేసుకోవాలండి బేసిక్గా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చేయాలి అంటే ఇక్కడ మీరు గమనించినట్లయితే ఇక్కడ నేను తొంభై ఏడు తొంభై ఎనిమిది నుంచి రెండు వేల ఇరవై పంతొమ్మిది ఇరవై వరకు అయితే ఇక్కడ ఇక్కడ మీరు చేయాల్సిన మనం చేయాల్సిన పని ఏంటంటే మన దగ్గర ఉండే పాత అడ్మిషన్ రిజిస్టర్లో first number to last number, అంటే మీరు ఏ విద్యా సంస్థల నుంచి అయితే చేయాలి అనుకుంటున్నారో దానికి ముందున్న సంవత్సరాలు, అంటే ఆ ఆ అకాడమిక్ ఇయర్ స్టార్టింగ్లో ఫస్ట్ అడ్మిషన్ నెంబర్. సపోజ్ ఈ పాఠశాలలో తొంభై ఏడు తొంభై ఎనిమిదిలో ఫస్ట్ అడ్మిషన్ నెంబరు ఇది, లాస్ట్ అడ్మిషన్ నెంబర్. టోటల్ అవసరం లేదండి, అది నేను డిఫాల్ట్గా పెట్టేశాను నేను. అలాగా పక్కన అకాడమిక్ ఇయర్ అనేది చాలా జాగ్రత్తగా వేయాలండి. దీనిని బట్టే మనకి మిగతా ఫైల్ అంతా కూడా రన్ అవుతుందండి. అలాగే నెక్స్ట్ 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 ఇలా అకాడమిక్ ఇయర్లు అన్నీ కూడా వేస్తారండి. ఇది మనం మొదటగా చేయాల్సిన పని అండి. కంపల్సరీగా అడ్మిషన్ రిజిస్టర్ పట్టుకొని స్టార్టింగ్ నెంబర్ ఎంత, ఎండింగ్ నెంబర్ ఎంత, దానిని బట్టి నేను ఫీడ్ చేయడం జరిగిందండి. ఇది ఫస్ట్ పాయింట్ అండి. ఇక రెండోది, ఇక్కడ gazetted head master, head master అయితే హెడ్ మాస్టర్, హెడ్ మిస్ట్రెస్ అయితే హెడ్ మిస్ట్రెస్. తర్వాత ఇక్కడ స్కూల్ నేమ్ అనమాట, మీ respective school, school name, I mean Z P high school or K G B V ఏదైతే అది, అలాగే మండల్ అండి. ఇది రెండో పని అండి. ఇక మూడవది ఏంటంటే మనము ఏ సంవత్సరం అయితే చెయ్యాలి అనుకుంటున్నామో ఆ సంవత్సరం తాలూకా అకాడమిక్ ఇయర్ ఇక్కడ వేయాలండి. సపోజ్ ఏంటంటే టెన్త్ క్లాస్ ఉందనుకోండి, టెన్త్ క్లాస్ రెండు వేల పదహారు పదిహేడు చెయ్యాలి అనుకుంటే ఎగ్జాంపుల్ నేను చూపిస్తున్నాను, రెండు వేల పదహారు పదిహేడు. సో ఆ అబ్బాయి నైన్త్ క్లాస్కి వచ్చేటప్పటికి రెండు వేల పదిహేను పదహారు. అలాగే అంటే ఇది యాక్చువల్గా చేయాల్సిన అవసరం లేదు, కానీ దీనివల్ల మీ యొక్క వర్క్ అనేది చాలా వేగంగా అవుతుంది. ఇంకా అకాడమిక్ ఇయర్స్, క్లాసెస్ ఆటోమేటికల్గా వచ్చేస్తాయండి. ఇది తీసేసింది పెట్టమన్నా చేయొచ్చు, కానీ ఇది మీకు హెల్ప్ అవుతుంది. నేను చూశాను, నేను ఇలాగే చేస్తున్నానండి. పద్నాలుగు పదిహేను, అలాగే పదమూడు. ఒకసారి అకాడమిక్ ఇయర్ ఒక ఒక అకాడమిక్ ఇయర్ ఒక సపోజ్ ఇరవై రెండు ఇరవై మూడు మీరు చేయాలనుకుంటే ఆ ఐదు సంవత్సరాలు ఒకసారి రాస్తే చాలునండి. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మారినప్పుడు ఇక్కడ ఇయర్స్ మార్చుకోవాలి, లేకపోతే అవే వచ్చేస్తాయి అన్నమాట. అలాగే రెండు వేల పన్నెండు పదమూడు అంటే పన్నెండు పదమూడు సిక్స్త్ అవుతాడు, ప పదమూడు పద్నాలుగు సెవెంత్, పద్నాలుగు పదిహేను ఎయిత్, పదిహేను పదహారు నైన్త్. ఎవరైనా అబ్బాయి నైన్త్లో జాయిన్ అయిన ఈ అకాడమిక్ ఇయర్స్ మామూలుగా వేసేయండి, ఎందుకంటే కొంతమంది సిక్స్త్లో జాయిన్ అయిన వాళ్ళు ఉంటారు, సెవెంత్లో జాయిన్ అయ్యేవాళ్ళు, ఎయిత్లో జాయిన్ అయ్యేవాళ్ళు ఇలా ఉంటారండి. ఇది యూపీ స్కూల్కి అప్లికబుల్ కాదండి. నేను టెన్త్ను దృష్టిలో పెట్టుకుని సిక్స్త్ టు టెన్త్. అలాగే మీరు మనకి థర్డ్ క్లాస్ మెర్జింగ్ అయిన తర్వాత వచ్చినవి ఇందులో చేయకండి సార్, దాన్ని వేరే చేసిస్తాను, అది ఇందులో అప్లికబుల్ అవ్వదండి. ఏ ఇంకా ఇంకా లాస్ట్ పాయింట్ ఏంటంటే ఇక్కడ ఇది ఎవరైతే మన పాఠశాలలో, ఎందుకంటే మన పాఠశాలలో ఆరో తరగతిలో జాయిన్ అయ్యి మధ్యలో మానేసే వాళ్ళు ఉంటారు, మరొక తరగతిలో వేరే స్కూల్కి వెళ్ళిపోయే వాళ్ళు ఉంటారు. వాళ్ళ వివరాలు కాకుండా కేవలం మన స్కూల్లో పదో తరగతి వరకు కూడా ఎవరైతే చదువుతారో వాళ్ళ వివరాలు మాత్రమే నేను అనుకున్నాను అండి. అంటే కంపల్సరీగా ఎస్ఎస్సి ఆఫీస్ కాపీతో దీని తాలూకా లింక్ ఉంటుందండి. సపోజ్ అబ్బాయి నైన్త్లో వెళ్ళిపోయాడు, టెన్త్ స్టార్టింగ్లో వెళ్ళిపోయాడు, వాళ్ళ డాటా ఎంటర్ చేయకండి సార్. అందులో భాగంగా మనము ఈ నెంబర్లు వేసుకోవాలండి, ఈ ఇయర్స్ వేసుకోవాలి. ఎడిషనల్గా ఇది ఇది ఒక పని ఉంటుందండి. ఎస్ఎస్సి ఆఫీస్ కాపీలో అంటే మీరు ఆ ఫోటో తీసుకుంటే సూపర్ అనమాట. ఒక అకాడమిక్ ఇయర్లో సపోజ్ పదహారు పదిహేడు తీసుకుందాం. ఆ అకాడమిక్ ఇయర్లో మీ స్కూల్లో ఎనభై మంది టెన్త్ పాస్ అయ్యారు, అదే టెన్త్ ఎనభై మంది ఎపేర్ అయ్యారు. వాళ్ళందరి ఫొటోస్ తీసుకుంటే యాడ్ ఇమేజ్ అని ఒక ఆప్షన్ ఉందని చూపిస్తాను మీకు. ఈ యాడ్ ఇమేజ్ అనే ఆప్షన్లో దాన్ని మనము యాడ్ చేసుకునే అవకాశం ఉంటుందండి. ఎగ్జాంపుల్ నేను ఒక ఒక విషయం చూపిస్తాను. నేను యాడ్ ఇమేజ్లో మనం దానిని యాడ్ చేసుకునే ఆప్షన్ అనేది ఉంటుందండి. దాన్ని మనం యాడ్ ఇమేజ్లో చేసుకోవచ్చు. అది కూడా కావాలంటే ఎగ్జాంపుల్ చూపిస్తానండి. నా దగ్గర ఉన్న ఒక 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 ఫోటోని నేను ఎలాగా యాడ్ చేశానో మీకు నేను చూపించడం జరుగుతుంది. ఏదైనా ఏ ఫొటోస్ అయినా మనము యాడ్ చేసుకునే ఆప్షన్ అనేది ఇందులో ఉంటుందండి గ్యారంటీగా.
సపోజ్ ఈ ఫోటో ఉందనుకోండి, ఇలా లాగాను అనుకోండి, ఇలా ఫోటో యాడ్ అయిపోతుంది. మనం అప్డేట్ కొట్టుకొని ఈ ఫోటో ఫిక్స్ అయిపోతుంది. ఇలాగా మనము అది చేయొచ్చు. ఒకవేళ అది కష్టము మన అని మనకు అనిపించినట్లయితే మీరు ఏం చేస్తారంటే, అంటే మనం ఏం చేయాలంటే ఆ అకాడమిక్ ఇయర్లో ఎంత మన ఎస్ఎస్సి ఆఫీస్ కాపీ రాసేటప్పుడు అడ్మిషన్ నెంబర్లు కూడా వేస్తాం. ఆ అడ్మిషన్ నెంబర్లన్నీ కూడా మనం ఫస్ట్ చేయాలి. ఈ పదహారు పదిహేడు తీసుకుంటే ఈ అకాడమిక్ ఇయర్లో ఒక అరవై మంది టెన్త్ పాస్ అయ్యారు, ఎస్ఎస్సి ఆఫీస్ కాపీ రాస్తాం. వాళ్ళ అడ్మిషన్ నెంబర్లన్నీ తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఏం చేయాలి అంటే ఆ తీసుకున్న అడ్మిషన్ నెంబర్లని మనము టైప్ చేసుకుని ఆ అడ్మిషన్ నెంబర్లన్నీ కూడా మనము టైప్ చేసుకుని వాటిని మనము సో కాబట్టి ఏంటంటే మనము దీనికి సంబంధించిన దాన్ని ఏమంటారు అంటే ఎస్ఎస్సి ఆఫీస్ కాపీ అనేది తీసుకుని ఈ ఎస్ఎస్సి ఆఫీస్ కాపీలో దీనికి సంబంధించిన నెంబర్లన్నీ కూడా ఉంటాయండి. దాన్ని ఏం చేయాలో నేను చూపిస్తాను ఒకసారి. సో ఎవరైతే ఎస్ఎస్సి చదువుతారో వాళ్ళ నెంబర్లన్నీ కూడా మనము ఒక వరుసలో పెట్టుకోవచ్చండి. పెట్టుకున్న తర్వాత ఏంటంటే వాటిని మనము ఫర్ ఎగ్జాంపుల్ నేను ఏం చేశాను అంటే సపోజ్ ఎస్ఎస్సి బ్యాచ్ ఇలా ఉంది మన దగ్గర, ఈ నెంబర్లన్నీ ఇవి ఇలా ఈ నెంబర్లో ఉన్న విద్యార్థులు మనకి వెళ్ళారు అనుకుందాం ఎగ్జాంపుల్. ఈ నెంబర్స్ అన్నీ కూడా ఇక్కడ నేను వేశాను. సో వేసిన తర్వాత ఇవి జిగ్జాగ్గా ఉన్నాయి, ఎందుకంటే ఎస్ఎస్సి ఆఫీస్ కాపీ మనము ఆల్ఫాబెటికల్ ఆర్డర్లో రాస్తాము, మరో రకంగా రాస్తాము. సో దాన్ని ఒక సీరియల్గా వచ్చేయాలి అంటే ఇలా సెలెక్ట్ చేయండి. ఎక్సెల్ అందుకనే కొంచెం బేసిక్ తెలిస్తే ఈజీ అండి. దాన్ని రైట్ క్లిక్ కొట్టండి. ఇక్కడ సార్ట్ అని ఒక ఆప్షన్ ఉంటుంది. ఆ సార్ట్ అనే ఆప్షన్లో స్మాలెస్ట్ టు లార్జెస్ట్, ఎందుకంటే అడ్మిషన్ నెంబర్లో మనము అసెండింగ్ ఆర్డర్లో వెళ్తాం కదా, చేయగానే కంటిన్యూ వితౌట్ కరెంట్ సెలక్షన్ అంటే ఇవి ఆర్డర్లో వచ్చేస్తాయండి. ఇంకా చూస్తే యాభై ఐదు తొంభై ఒకటి ఇలా ఉన్నవి ఈ ఆర్డర్లో వచ్చేస్తాయి. సో మీ ఆ అకాడమిక్ ఇయర్లో ఎంతమంది అయితే టెన్త్కి అపేర్ అయ్యారో వాళ్ళ యొక్క admission number S S C office copy చూసి అవి రాసుకుని వాటిని షార్ట్లో పెట్టుకున్న తర్వాత దీన్ని ఇక్కడ తీసుకొచ్చి పేస్ట్ చేయాలండి. అవి ఏవైతే అక్కడ కాపీ చేసి ఇక్కడ పేస్ట్ చేయాలి. ఆ నెంబర్లే మనకి ఇక్కడ కనిపిస్తాయి. సో ఇదండి అసలు విషయం అయితే ఇక్కడ. సో మనం కంపల్సరిగా ఎస్ఎస్సి ఆఫీస్ కాపీతోనే లింక్ పెట్టాలి, ఎందుకంటే ఎస్ఎస్ అందరి డేటా రాయాలి అంటే వెరీ గుడ్ రాయగలం, కానీ నేను అలా నేను చేయలేదండి. ఎందుకంటే అది అందుకని ఓల్డ్ స్టూడెంట్స్ డేటా అన్నాను. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు తర్వాత వాళ్ళది వేరే వీడియోలో నేను మీకు చూపించడం జరుగుతుంది. సో అవన్నీ కూడా ఇక్కడ టైప్ చేయాలండి. సో టైప్ చేస్తే దాంతో ప్రాసెస్ అయిపోయినట్టేనండి. ఇది మనం ప్రైమరీగా చేయాల్సిన అంశాలు అన్నమాట. ఇవి చేసిన తర్వాత మాత్రమే మిగతావి మనకి అవుతాయన్నమాట. సో సో ఇది ఇక్కడ ఇది ఇది ఒక స్టెప్ అండి. ఒకసారి మళ్ళీ చూస్తే అడ్మిషన్ నెంబర్లు వేయాలి, పర్టికులర్స్ వేయాలి, ఎప్పుడైతే టెన్త్ క్లాస్కి వెళ్తాడో దాని కింద నుంచి మీదకి వేయాలి. క్లాసులు ఫిక్స్ అండి, ఇవేవి కూడా మూవ్ చేయకండి. మూవ్ చేసిన తర్వాత ఎస్ఎస్సి ఆఫీస్ కాపీలో ఉండే అడ్మిషన్ ఆ అకాడమిక్ ఇయర్లు ఉంటారు, వాటన్నిటిని కూడా I mean up and downs ఉంటాయి కాబట్టి వాటిని షార్ట్ ఆప్షన్తో డైరెక్ట్గా తీసుకొస్తారు. ఇంకెక్కడికి వచ్చేటప్పటికి ఏంటంటే క్యాస్ట్ అన్నమాట. అంటే నేను క్యాస్ట్ అనే కాలం కూడా నేను పెట్టడం జరిగింది. సో అది అది ఆప్షనల్, అంటే అది ఇవి వస్తాయి. అలాగే ఆ విద్యార్థి అంటే మనకి మన కాంప్లెక్స్ పరిధిలో ఐదు నుంచి పది వరకు ఫీడింగ్ విలేజెస్ ఉంటాయి కదా, ఆ ఫీడింగ్ విలేజెస్ నుంచి కూడా మనకు విద్యార్థులు వస్తున్నారు. ఇక్కడ మా పాఠశాలకు సంబంధించిన ఫీడింగ్ విలేజెస్ అనేవి నేను రాయటం జరిగింది. కావాలి అంటే మీరు మార్చేయవచ్చు అనమాట. మరో వేరు పెట్టుకొని మీ ఇష్టం, ఏ ఏ ఊరి పేరుని పెట్టుకోవచ్చు. కాబట్టి ఇలాగా మనము మన యొక్క ఫీడింగ్ విలేజెస్ యొక్క లిస్ట్ అనేది కూడా మనము పెట్టుకోవడం అనేది జరుగుతుంది. So caste, feeding villages, admission number, ఇది ఇది కొడతాను. దీని గురించి నేను తర్వాత చెప్తానండి. అయిపోయిన తర్వాత ఇక్కడ ఈ యొక్క డెవలపర్ ట్యాబ్ ఉంటే ఇది పనిచేస్తుందండి. ఇలా ఒక యూజర్ ఫారం ఉంటుంది. ఈ యూజర్ ఫారంలో ఇక్కడ నలభై ఏడు నలభై ఎనిమిది నెంబర్ ఎందుకు వచ్చింది అంటే ఇక్కడ మనకి నా దగ్గర ఉన్న లిస్ట్లో ఆ నెంబర్ ఉంది. ఆ నెంబర్ ఉండటం వల్ల ఆ పేరు వచ్చింది. సో నలభై ఏడు నలభై ఎనిమిది ఇదిగో. సో నెక్స్ట్ ఈ నెంబర్ కానీ కొట్టేస్తే నెక్స్ట్ యాభై ఆటోమేటికల్గా అడ్మిషన్ నెంబర్ అనేది ఆటో జనరేట్ అవుతుందండి. మనం వేరే మీరు ఈ లిస్ట్లో ఫస్ట్ నలభై నలభై రెండు వస్తుంది, తర్వాత అది మీరు అప్డేట్ కొట్టగానే నలభై యాభై ఐదు, నలభై యాభై ఆరు, నలభై ఏడు యాభై ఏడు ఆటోమేటికల్గా వస్తాయండి. మీరు మళ్ళీ వేరే, అందుకనే ఈ అడ్మిషన్ అనేది ఏంటంటే ఎడిటబుల్ కాదు, ఎనేబుల్ కాదండి మీకు, అది ఆటో జనరేట్ అవుతుంది. ఈ సీరియల్ నెంబర్ కూడా ఆటో జనరేట్ అవుతుంది. అవి మనం ఏ నెంబర్ మనం ప్రజెంట్ కొడుతున్నామో దాని ప్రీవియస్ నెంబర్ ఎంత కూడా ఇక్కడ కనిపిస్తుందండి. ప్రజెంట్ మనం డాటా చేయాల్సిన నెంబరు, తర్వాత what we called previous number కూడా కనబడుతుంది. ఇందులో చాలా డాటా అనేది ఎనేబుల్ కాదండి. మీరు వేయాల్సింది ఏంటంటే డేట్ ఆఫ్ అడ్మిషన్. ఎప్పుడైతే మీరు డేట్ వేయగానే ఇందాక మనం రెండు వేల పదహారు పదిహేడు కదండి చూడండి, పన్నెండు పదమూడు సిక్స్త్ క్లాస్, పన్నెండు పదమూడు పదమూడు పద్నాలుగు పద్నాలుగు పదిహేను పదిహేను పదహారు పదహారు ఆటోమేటికల్గా ఈ డాటా ఫీల్డ్ వస్తుంది. నేను ఎస్ఎస్సి పాస్ అని పెట్టేశాను, మీకు కావాలంటే ఫెయిల్డ్ అయితే మీరు ఫెయిల్డ్ పెట్టుకోండి. తర్వాత ఇక్కడ surname, name, father name, date of birth, date of birth డాట్స్తో వేయాలంటే పన్నెండు dot zero six dot nineteen ninety nine ఎలాగైతే అది. సో జెండర్ వచ్చేటప్పటికి ఆప్షనల్ అండి, బాయ్ ఆర్ గర్ల్, రైట్. అలాగే క్యాస్ట్ కూడా మనం ఇందాక ఏ క్యాస్ట్ అయితే ఇచ్చామో అవన్నీ కూడా ఇక్కడ డిస్ప్లే అవుతాయి. సపోజు ఆయన బ్రాహ్మణ్ అనుకోండి, బి కొడితే బ్రాహ్మణ్ అని వచ్చేస్తుంది. అలా కాకుండా తూర్పు కాపు అనుకోండి, టీ కొడితే తూర్పు కాపు వచ్చేస్తుంది. అలాగే నేను కొన్ని పెట్టడం జరిగింది, ఇవి ఎడిట్ చేయాల్సిన అవసరం లేదు. అలాగే ఆ స్టూడెంట్ తాలూకా టీసీ నెంబరు అంటే admission register, S S C office copy, రెండు మన దగ్గర ఉండాలి. సో టీసీ నెంబర్ ఇవన్నీ ఆప్షనల్ అండి, ఇందులో మీరు ఏం వేసుకుంటే తెసుకోవచ్చు. అలాగే మనకు చదివే ఫీడింగ్ విలేజెస్, సో మీరు ఆ ఫీడింగ్ విలేజెస్లో మీరు ఏ పేర్లు ఇస్తే అవన్నీ కూడా ఇక్కడ వస్తాయండి. సింపుల్, అది కూడా మనం ఎక్కువ కొట్టక్కర్లేదు. తురువోలు అనుకోండి, టీ కొడితే తురువోలు వచ్చేస్తుంది. అలాగే ఆ స్టూడెంట్ తాలూకా ఆధార్ నెంబర్ ఉంటే ఆధార్ నెంబర్ వేస్తారు, ఫోన్ నెంబర్ ఉంటే ఫోన్ నెంబర్ వేస్తారు. ఇలాగా ఆ డాటా మొత్తం ఫిల్ అవుతుందండి. ఎగ్జాంపుల్ ఒకటి చూస్తే ఒక స్టూడెంట్ తాలూకు అడ్మిషన్ నెంబర్ నేను వేశాను, సెర్చ్ కొట్టగానే చూడండి ఆ అబ్బాయి, ఇంకా కొన్ని కాలమ్స్ నేను ఫిల్ చేయలేదు, ఫిల్ చేస్తే ఇవన్నీ కూడా ఫిల్ అయితే వచ్చేస్తాయి. విత్ ఫోటోతో సహా మనకు వస్తుందండి. కావాలంటే ఇందులో కరెక్షన్స్ ఏమైనా ఉన్నాయనుకోండి, అప్డేట్ కూడా ఉంది. సపోజ్ ఇక్కడ ఇంకో ఏ మిస్ అయింది, ఇంకో ఏ పెట్టి నేను అప్డేట్ కొడితే పేరు ఆటోమేటికల్గా మారిపోతుందండి. ఇలాగా ఇప్పుడు డాటా కొట్టిన తర్వాత మొదట యాడ్ అండ్ సేవ్ కొడతారు, ఏవైనా మార్పులు ఉంటే అప్డేట్ కొడతారండి. తర్వాత ఇందులో స్టడీ ప్రింట్ కూడా ఉంటుందండి. ఇప్పుడు నేను స్టడీ ప్రింట్ అని కొట్టానంటే ఈ అబ్బాయి తాలూకా స్టడీ సర్టిఫికేట్ వచ్చేస్తుంది. కావాలంటే మనం ఉదాహరణకు చూడొచ్చు. బత్తిన హరికుమార్కి నేను స్టడీ ప్రింట్ కొట్టాను, కొట్టగానే ఈ ప్రింటర్ కనెక్ట్ అయ్యలేదు. సో కనెక్ట్ లేకపోవడం బత్తిన హరికుమార్ ఆటోమేటికల్గా ప్రింట్ వచ్చేస్తుంది. ఏ tenth class to tenth class. So మనం ఏ అకాడమిక్ ఇయర్ పెట్టుకుంటే అకాడమిక్ ఇయర్ అనమాట. సో పన్నెండు పదమూడు నేను చేస్తుంది కాబట్టి పన్నెండు పదమూడు చూపిస్తుంది, రైట్. సో కాబట్టి నేను చేస్తున్న అకాడమిక్ ఇయర్ చూపిస్తుందండి. ఇలాగా స్టడీ సర్టిఫికెట్ కూడా ఆటో జనరేట్ అవుతుంది. ఇలాగ సంవత్సరాలదైనా సరే మనం చేసుకునే ఆప్షన్ ఉందండి. ఇంకా మీకు కొన్ని కొన్ని డౌట్లు వస్తాయి. ఇంకా ఇది నేను అప్డేట్ చేయకపోవడం వల్ల ఇలా కనిపిస్తుంది మీకు. తర్వాత ఏంటంటే ఇక్కడ ఇంకా వీటితో పాటు ఈ డాటా అంతా కూడా ఈ షీట్ త్రీలో ఫిల్ అవుతుందండి. మొత్తం ఇక్కడ నేను ఆల్రెడీ నేను హండ్రెడ్ స్టూడెంట్ నేను డాటా అనేది నేను అప్లోడ్ చేయడం అనేది జరిగింది. ఆ డాటా అంతా కూడా మనకి ఇలాగా చూడండి, మొత్తం అంతా కూడా నేను చేసేయడం జరిగిందండి. ఫాస్ట్ అంటే మొదట్లో కొంచెం కన్ఫ్యూజ్ ఉంటుంది, కానీ తర్వాత ఇవేవి కూడా మీరు అసలు టచ్ చేయాల్సిన అవసరం లేదు. నేను ఇవి లాక్ చేయలేదు, దీనిని బట్టి ఆ డాటా అనేది ఉందండి. మామూలుగా తెలిస్తే తప్ప దీన్ని టచ్ చేయడానికి మ్యాక్సిమం వదిలేయండి సార్. తర్వాత ఇంకా అడిషనల్గా ఉన్న ఆప్షన్ ఏంటంటే, ఇప్పుడు సపోజ్ ఒక మీరు ఒక పదిహేను సంవత్సరాలు డేటా చేశారు, ఎవరో స్టూడెంట్ వచ్చి నాకు నాకు ఫలానా నాకు స్టడీ కావాలండి అంటే వాడి కోసం రెండు ఆప్షన్స్ ఉంటాయి. షీట్ వన్లో తాలూకా అడ్మిషన్ ఇయర్ ఉంటుందండి. సపోజ్ ఆడు పదహారు పదిహేను పదహారు పదిహేడు చదివాడు అన్నాడు అనుకోండి, పదహారు పడ సెలెక్ట్ చేస్తే ఆ సంవత్సరం టెన్త్ బ్యాచ్ వాళ్ళు వస్తాయి. అలా కాకుండా నేను మూడు నాలుగులో చదివాను అన్నాడు అనుకోండి, లేకపోతే నాలుగు ఐదులో చదివాను అనుకోండి, నాలుగు ఐదు సెలెక్ట్ చేస్తే నాలుగు ఐదు డేటా వస్తుంది. వాడి పేరు నెంబర్ని ఇక్కడ సపోజ్ ఇప్పుడు కక్కల లక్ష్మి అని అమ్మాయి ఉంది, ఇరవై తొమ్మిది నలభై నాలుగు, ఆ అమ్మాయి డీటెయిల్స్ కావాలి. ఆ నెంబర్ చూసాం కదండి, ఇరవై తొమ్మిది నలభై నాలుగు, సెర్చ్ కొట్టగానే ఆ అమ్మాయి డీటెయిల్స్ ఎలా వస్తాయి.
ఇది కాకుండా ఇంకా దానికన్నా షార్ట్ కట్ ఏంటంటే అదే అమ్మాయి యొక్క స్టడీ కావాలంటే ఇక్కడ ఇంటి పేరు కొట్టేయండి, కేఏ కేకేఏఎల్ఈ. ఆ అమ్మాయి వచ్చింది, నాకు కావాలంది, మీ ఇంటి పేరు చెప్పు అంటే డెఫినెట్గా చెప్పగలదు కాబట్టి కొట్టి సెర్చ్ కొట్టండి. కొడితే కక్కల అని ఇంటి పేరుతో ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేర్లు, వాళ్ళ తండ్రి పేరు, ఏ ఊరు నుంచి పాఠశాల. సో ఎప్పుడైతే ఈ పేరు వచ్చిందో తండ్రి పేరు ఈశ్వరరావు. సో ఇరవై తొమ్మిది నలభై నాలుగు. సో ఇరవై తొమ్మిది నలభై నాలుగు మనం ఎంటర్ చేసినట్లయితే ఆ అమ్మాయి తాలూకు డీటెయిల్స్ వచ్చేస్తాయి. ఈ ఆప్షన్ కూడా ఉందండి డెఫినెట్గా. కాబట్టి సో వీటన్నిటిని కూడా మీరు యూజ్ చేసుకుని ఇంకా ఇందులో బోల్డ్ సందేహాలు అవకాశం, ఎందుకంటే నేను చేస్తున్నప్పుడు కూడా ఇందులో ఈ రోజు కూడా కొన్ని మార్పులు చేశాను, నాకు అనుకూలంగా ఉన్న దాన్ని అందరికి ఉపయోగపడేలాగా ప్రయత్నించండి. ఈ వీడియో రెండు మూడు సార్లు చూడండి సార్, డౌట్స్ అడగండి. ఒకవేళ ఏదైనా ఎర్రర్ వచ్చినట్లయితే మీరు చేసినప్పుడు అలాగా ఎక్సెల్ ఫైలు నాకు పెట్టేయండి, నేను కరెక్ట్ పంపించేస్తాను. సో ఒక సర్వీస్ మోటోతో ఇందు మీద మీకు ఏమైనా సందేహాలు ఉంటే తెలియజేస్తే డెఫినెట్గా నేను కవర్ చేయడానికి ట్రై చేస్తానని తెలియజేస్తున్నానండి. Thank you అండి. నాకు ఇంత చక్కటి అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలండి. Thank you.